హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆ వరమహాలక్ష్మీదేవి ఆశీస్సులు మీ అందరిపైన నిండుగా ఉండాలని తల్లిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియోలో వరలక్ష్మి వ్రతం జరుపుకుంటున్నాం కదండి. ప్రతి ఇంట్లో సందడి వాతావరణము, ఒక పండగ అయితే చేసుకుంటున్నాము. నేను కూడా అమ్మవారిని ఇలా ప్రతిష్ఠించుకున్నాను. అది ఎలా చేసుకున్నాను అనేది ఇవాళ వీడియోలో చూపించేస్తాను, చూసేయండి. ముందు శుభ్రంగా ఇల్లంతా తుడిచేసుకొని తర్వాత అమ్మవారిని ప్రతిష్ఠించుకోవడమేనండి. చూసారు కదా, ఇలా పీట పెట్టుకొని పద్మాల ముగ్గు వేసేసుకొని ఇలా అరిటాకులతో వెనకాల ఈ విధంగా కుట్టుకుంటే బాగుంటుందండి. అలానే వాటికి రోజ్ ఫ్లవర్సు మొత్తము గుచ్చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా పీట పెట్టుకొని స్టాండ్ అయితే తెచ్చుకున్నాను. అమ్మవారికి పూజ చేసేక ముందే ఇంట్లో అయితే పూజ అయితే చేసేసుకున్నాము. మా బా మా బాబు అయితే పూజ చేసేసాడు. అమ్మవారిని చేయడానికి కొంచెం టైం పడుతుంది కదండి. మొత్తము ప్రసాదాలన్నీ చేసేసాను. ఐదు రకాల ప్రసాదాలు చేశానండి. లెమన్ రైస్, కర్డ్ రైస్, ఒబ్బట్టు, గారెలు, పాయసం అయితే అమ్మవారికి ప్రసాదంగా చేశానండి. అవన్నీ వీడియో ఏమీ చూపించలేదు, హడావిడిగా త్వర త్వరగా చేసుకోవాలి కాబట్టి అవన్నీ ఏమీ చూపించలేదండి. చూసారు కదా, ఇలా స్టాండ్ అయితే తీసుకొచ్చానండి. చేస్తుంటే మా పాప అలానే చూస్తుంది. ఎవరికైనా పిల్లలకి చాలా క్యూరియాసిటీ కదండి, ఎలా చేస్తారో ఏమో అని. అలా కలిసం పెట్టుకొని ముందు చీర అయితే మొత్తము రెడీ చేసేసుకున్నానండి. మొత్తం ఈ విధంగా చీర అయితే తీసుకొచ్చానండి సుదర్శన్లో, చాలా బాగుంది. ఇలా బార్డర్ పెద్దగా ఉండే చీరలు అయితే అమ్మవారు కట్టించడానికి చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను మొదటిసారి అండి చీర కట్టించడము. ప్రతిసారి మేము కలసమే పెట్టుకుంటాము, అమ్మవారి ఫోటో పెట్టుకొని కలసం పెట్టుకునే వాళ్ళమి. ఈసారి చీర అయితే కట్టించాలనుకున్నాను. మొత్తము ఈ విధంగా చీర మొత్తము రెండు మడతలుగా మడుచుకోవాలండి. మడుచుకొని ఇలా కుచ్చుళ్ళు పోసుకోవాలి. చాలా ఈజీ అండి కట్టుకోవడము, చాలా బాగా కుదిరింది అమ్మవారు. కొత్తగా అమ్మవారిని కూర్చోబెట్టుకోవాలనుకున్న వాళ్ళు కూడా చాలా ఈజీగా ఈ విధంగా చేసినట్లయితే చాలా ఈజీ అయిపోతుంది. చూశారు కదా, ఆడవాళ్ళకి ఈ పండగ అంటే చాలా ఇష్టం కదండి. మా ఇంట్లో కూడా Varamahalakshmi vratham అంటే చాలా ఇష్టంగా చేసుకుంటాము. చీర మొత్తము ఇలా కుచ్చుళ్ళు పోసుకొని స్టాండ్కి అయితే మనము పెట్టేసుకోవచ్చండి. పెట్టుకున్న తర్వాత కలిసం పెట్టేసుకుంటే సరిపోతుంది. మొత్తము ఈ విధంగానే చేసేసుకోవాలి. మీకు ఇలా లేదు అంటే ఇలా ఓపెన్గా చేసి కూడా చేసేసుకొని మనము కలసం బిందికి చుట్టేసుకోవచ్చండి. చాలా ఈజీగా ఉంటుంది. ఇలా మొత్తము కుచ్చుళ్ళు పోసుకున్న తర్వాత కొంగు కూడా ఈ విధంగానే మొత్తము కుచ్చుళ్ళు పోసుకొని మీరు పిన్ను కానీ లేదా బట్టలకేసే క్లిప్ కానీ పెట్టేసుకుంటే మనకి చక్కగా కుదురుతుందండి. ప్రసాదాలన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత త్వర త్వరగా ఇలా అమ్మవారికి చీర కట్టేస్తే సరిపోతుంది. నేను ప్రసాదాలు వీడియో ఏమీ తీయలేదండి, టైం అయిపోతుందనేసి ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను.
మళ్ళీ భోజనాలు కూడా చేయాలి కదండి, అందుకే త్వర త్వరగా చేసేసాను. మీ ఇంట్లో మీరు ఎలా వరలక్ష్మి వ్రతం చేసుకున్నారో కామెంట్ చేయండి. చూసారు కదా, మొత్తం ఈ విధంగా చేసేసి అమ్మవారికి ఇలా పెట్టానండి. ముఖవాళ్ళం పెట్టకుండానే అమ్మవారు ప్రత్యక్షమైనట్టు అనిపించిందండి. మొత్తము ఈ విధంగా అలంకారం అయితే చేసేసాను. చూసారు కదా, ఒక బ్లౌజ్ పీస్తో ఇలా చుట్టేసుకొని నగలన్నీ పెట్టేసుకొని లక్ష్మీ రూపు కానీ లేదా పసుపు కొమ్ము కానీ కట్టేసుకొని ముఖవాళ్ళం పెట్టేసి కొంగు వేసేసుకోవడమేనండి. చాలా బాగా కుదిరింది కదండి. అమ్మవారిని అయితే ఈ విధంగా రెడీ చేసుకున్నాను. ఆ వరమహాలక్ష్మీదేవి ఆశీస్సులు మీ అందరిపైన నిండుగా ఉండాలని, ఆ చల్లని తల్లి చూపు మిమ్మల్ని కూడా మంచిగా చూడాలని అమ్మని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. ఇంకా పూజ మొత్తం అయిపోయిన తర్వాత ముత్తైదువులను పిలిచి వాయినం అయితే ఇవ్వాలండి. అది కూడా వీడియో తీయలేదండి, హడావిడి అయిపోయింది. పేరెంటాళ్ళు ఒకరి తర్వాత ఒకరు వస్తున్నారు కాబట్టి వీడియో తీయడానికి ఉండలేదు. కొందరికి వీడియోలో కనిపించడము ఇష్టం ఉండదు కదండి, అందుకే నేనైతే వాళ్ళందరినీ వీడియో అయితే తీయలేదు. ఇంట్లో పూజ మొత్తం చేసుకొని అందరికీ వాయినం అయితే ఇచ్చాను. చూసారు కదా, అమ్మవారు నిజంగా అమ్మవారు లేచి వచ్చినట్టే అనిపించిందండి. మీ ఇంట్లో మీరెలా Varamahalakshmi vratham జరుపుకున్నారో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. అలాగే అమ్మవారికి అలంకరణ కానీ ఇల్లు వాకిలి శుద్ధి చేసుకోవడం కానీ ముందు రోజు ఒకసారి చేసుకున్న తర్వాత ఆ రోజు మనము శుభ్రం చేసుకుంటేనే ఆ రోజు లెక్క అవుతుందండి. చాలా వరకు నైటే చేసి పెట్టేస్తుంటారు. అలా కాకుండా ఇలా చేసినట్లయితే మనకి మంచి జరుగుతుందని ఒక నమ్మకం అంతేనండి. అమ్మవారికి ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అస్సలు వేయకూడదండి. ఇలా కొద్దిగా అయినా కానీ న్యాచురల్గా ఉండే ఫ్లవర్స్ వేస్తేనే అది వాసన వచ్చే పూలంటే అమ్మవారికి చాలా ఇష్టం అండి. దేవుళ్ళకి ఏదైనా కానీ వాసన ఉండే పూలతో అలంకారం చేస్తేనే అది బాగా అనిపిస్తుందండి. కొద్దిగా ఉన్నా కూడా న్యాచురల్ ఫ్లవర్స్ వేస్తేనే చాలా బాగా అనిపిస్తుంది. అలంకారం ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. మనకు ఉన్నంతలో అమ్మవారి ఫోటో పెట్టుకొని కూడా పూజ చేసుకోవచ్చు, లేదంటే కలశం పెట్టుకొని కూడా చేసుకోవచ్చు, లేదా ఇలా చేసుకున్నా కూడా మంచిదండి. ఎలా చేసుకున్నా అమ్మవారికి పూజ అయితే చేసుకుంటే మంచి జరుగుతుంది. సంవత్సరానికి ఒక్కసారి ఆడవాళ్ళ పండగ కదండి ఇది. ప్రతి ఒక్కరూ సంతోషంగా జరుపుకునే Varamahalakshmi vratham. అందరికీ ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలిగించాలని, ఆ తల్లి చల్లని చూపు మనందరిపైన ఉండాలని అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుందాము. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటానండి. Thank you.
ಪೂಜೆಯ ವೇಳೆಗೆ ಅಕ್ಕರೆಯುಳ್ಳಾಳದಿರಿ ರಂಗನ ಚೊಕ್ಕ ಪುರಂದರ.